శుభోదయం, అందరికీ నమస్కారం. వినాయక చవితి సందర్భంగా బంధువులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఆత్మీయులకు శుభాకాంక్షలు, శుభాభినందనలు. విఘ్నేశ పూజతో విఘ్నముల్ తొలగించి కార్యఫలము గూర్చు కామ్యదేవ, శివ పార్వతీపుత్ర చిన్మయ గణనేత ఆది పూజలు నీకు అవనిదేవ. తల్లిదండ్రి పూజతో ధరణి చుట్టి క్షణాన ముక్కోటి తీర్థముల్ మునుగుదేవ. సిద్ధి బుద్ధిని గూడి క్షేమ లాభము గూర్చి అరుదైన ఘనదేవ ఆదిదేవ. ఏకదంతముతోటి ఏక బిగువు వ్యాస భారత లిపికర్త ఆర్యదేవ. ఉండ్రాళ్ళు కుడుములు ఊరూరు ప్రతి వీధి ఇంటింట సేవించు ఏకదంతి. విఘ్నములు బాపి మీకు అవిఘ్నమంచు సర్వవేళల కాపాడు చల్లగాను. వినుతి విను వినాయక విఘ్న విమల దేవ, శిష్ట పరిహార విఘ్న వరిష్ట దేవ, విద్య వినయము సమకూర్చు విఘ్నదేవ, ఉర్విజనులకు కాపాడు అవిఘ్నమంచు. విఘ్నేశ్వర, నీ పూజలు ఆదిదేవునిగా ప్రప్రథమంగా మరొక ప్రారంభించదము. తల్లిదండ్రులకు ప్రదక్షిణములు చేసి భూలోకములో ఉన్న సర్వపవిత్ర తీర్థముల్లో స్నానము చేసి ప్రాప్తించే ప్రత్యక్ష నిదర్శనము చూపించినావు. ఏకదంతముతోటి ఏక బిగున వ్యాస భారత సంస్కృత లిపికర్తవై ఏకాగ్రతను చాటినావు. ఊరు ఊరు, గ్రామ గ్రామము, వీధి వీధి, ప్రతి ఇంటిలోనూ నీ పూజలను చేయ, ఉండ్రాళ్ళు కుడుములు భక్తితో అర్పించ, వాటిని ప్రేమతో ఆరగించి సర్వజనులకు ప్రేమను చూపించినావు. సిద్ధి బుద్ధితో కలిసి వచ్చి క్షేమము లాభము మాకు కలిగించి విద్యా వినయము మాకు ప్రాప్తింపచేసి ధరలో ప్రతి ప్రాణికి నిర్విఘ్నముగా వారి జీవితములు కొనసాగి దీవించవలసిందిగా నీకు సవినయముగా విన్నపములు. నీకు ఇవే శతకోటి వినమ్ర ప్రణామములు. ధన్యవాదాలు.